హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు ఏమన్నా కొనుగోలు జరిగిందా, ఎట్లా ఉంది, గొర్రెలు ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. అక్కడ బేరాలు బాగా జరుగుతున్నాయి. ఈ రెండు కట్టలు అడిగేసి అటువైపు వెళ్దామండి. ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉంటాయండి ఇవి?
103 గొర్రెలు.
103 గొర్రెలు మొత్తం కూడా మాచర్ల బ్రీడ్ అండి. 103 గొర్రెలు ఉన్నాయంట. పిల్లలు ఉన్నాయా? 20 పిల్లలు. 103 గొర్రెలకు వచ్చేసి 20 పిల్లలు వచ్చినాయంట. అమ్మారా ఏమైనా?
మమ్మల్ని అడుగుతున్నారు.
అడిగారా అసలు? మీరు ఎంత చెప్పారు?
మేము 50 చెప్పింది.
జత 50,000 చెప్పారు.
40,000 అడుగుతున్నారు. 40 గొర్రెలు.
40,000. రెండో ఈత మూడో ఈత కొదాలు ఎక్కువగా ఉన్నాయంట. చెప్పడం రేట్ అయితే 45,000 చెప్పారా? 45,000 చెప్తే 40,000కు అడుగుతున్నారంట వాళ్ళు. కట్టకట్ట తీసుకుంటామంటున్నారా? లేదు, 40 గొర్రెలు.
40 గొర్రెలు.
40 గొర్రెలు 40,000కు అడుగుతున్నారు. ఇందులో నచ్చిన కొదాల వరకు పట్టుకుంటారు వాళ్ళు. ఈత రెండో ఈత కొదాల వరకే పట్టుకుంటారు. వచ్చేసి ఇక్కడ బేరం జరుగుతుంది, చూద్దాం. వీళ్ళు వచ్చేసి 10 గొర్రెలు పట్టుకుంటున్నారు. అక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం? 30 గొర్రెలలో 10 గొర్రెలు పట్టుకుంటున్నారు. ఏ రేట్ చెప్పారు? రేట్ ఎంత చెప్పారు?
వాడున్నాం.
యాడా ఓనర్ లేడంట, కాబట్టి వీళ్ళు పట్టుకుంటున్నారు. వీళ్ళు పట్టుకోవడం అయిపోయాక ఓనర్ వస్తారట. బయటికి వెళ్ళారు అని చెప్తున్నారు. ఓనర్ బయటికి వెళ్ళారు అని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి 30 గొర్రెలలో 10 గొర్రెలు అయితే పట్టుకుంటున్నారు. ఇంకా ఎంతకు తేలిద్ది అనేది చూడాలి. ఇక్కడ కూడా సేల్స్ అమ్మేశారా? అమ్ముతున్నారు, అమ్ముకోవడానికే కొట్లాట. ఇక్కడ కూడా ఇవి అయిపో
30 గొర్రెల్లో 15 గొర్రెలు ఏరుకున్నారు.
30 గొర్రెలలో 15 గొర్రెలు ఏరుకున్నారు.
15 ఏరుకున్నారు, 15 ఉన్నాయి.
ఇవి 15 ఉన్నాయి.
24 రేటు రెండు 23,000 చెప్తా. ఎవరన్నా కాబడితే రాండి.
అవి అయితే 23,000కి ఇస్తారంట.
ఇంకా ఈ బేరం కాల, ఈ బేరం అయినాయి.
ఇవి అయితే 24,000 లెక్క బేరం అయిపోయినాయి అని చెప్తున్నారు. లేత ఈ గొర్రెలు 24,000కి బేరం అయిపోయినాయి. ఇక్కడ కూడా ఈ అయిపోయినట్టున్నాయి.
వచ్చారు నాయన బాబాయ్
ఎన్ని గొర్రెలు? మూడా?
ఐదు గొర్రెలు,
ఐదు ఇట్లా మూడు.
ఐదు కొన్నారు.
అవి ఐదు కొన్నారా? ఎంత కొన్నారు ఈ ఐదు?
24, 25,000.
25. ఇవి కూడా 25,000 అంటండి ఇవి. ఇంకా కొన్న ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడ బేరం జరుగుతుంది. గొర్రెలు అయితే ఎల్దోలేరు కానీ బేరం జరుగుతుంది, ఇంకేం ఫిక్స్ కాలేదు. ఇక్కడ కూడా జరుగుతుంది బేరం. ఈ గొర్రెలు కూడా బేరం జరుగుతుంది. 4, 5, 6, 7, 8. ఎన్ని గొర్రెలు ఇవి? ఇవి ఎన్ని గొర్రెలు? 6 గొర్రెలు. మీరు కొన్నారా? కొనలే, అడుగుతున్నారు, అవుతుంది బేరం.
బేరం అవుతుంది. 36,000కు బేరం అవుతుంది.
మీరు ఎంత చెప్పారు చెప్పడం?
39,000.
39,000.
14.
మన సబ్స్క్రైబర్ అంట ఈ తమ్ముడు వచ్చేసి. ఏ ఊరు తమ్ముడు?
ఆలపాడు.
ఆళ్ళపాడు. ఏం కొన్నారా అమ్మడానికి తెచ్చారు?
కొన్నా.
కొన్నారా? పోతులా మరకలా? పోతులే కదా.
పోతులే.
రెండా? ఏంటంటే చిన్నపిల్లలు దేనికి కొనుక్కున్నారు?
సాదుకోవటానికి.
మేపుకుంటారా? ఓకే. ఎంత కొన్నారు అయ్యి?
8,000.
ఒక్కొక్కటా జత?
జత మీద.
జత 8,000. ఈ రెండు జత 8,000 అంట.
చాలా పేరు చెప్పు.
ఇక్కడ ఒక కట్ట ఉందండి. ఎన్ని ఉన్నాయి బాబాయ్ గొర్రెలు?
35.
35 గొర్రెలు ఉంటాయంట. ఇవి వచ్చేసి ఎంత రేటు చెప్పారు? పిల్లలు ఉన్నాయా?
40 దాకా ఉంటాయమ్మా. ఎందుకు?
గొర్రెలు 40 ఉంటాయి. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
అక్క మైండ్ పోయింది కదా.
పిల్లలు లేవు.
చూడు.
సూడు గొర్రెలు, పిల్లలు లేవంట. రేట్ ఎంత చెప్పారు? 28. జత వచ్చేసి 28,000 చెప్తున్నారంట చెప్పడం. ఇవి సూడు గొర్రెలు అన్నారు. వీటికి బేరానికి వచ్చారు ఆల్రెడీ. ఇక్కడ ఈ కట్ట వచ్చేసి ఎన్ని ఉంటాయి ఈ గొర్రెలు? ఎవరి మీ కావా గొర్రెలు? మీరు చెట్టు కింద ఎందుకు కూర్చున్నారు పోయి గొర్రెలు వదిలేసి?
ఎన్ని గొర్రెలు ఉంటాయి?
27 గొర్రెలు 17 పిల్లలు.
27 గొర్రెలు 17 పిల్లలు. 27 గొర్రెలు ఉంటాయంట, 17 పిల్లలు. మీరెంత చెప్పారు? 35 చెప్పారా? 35 చెప్తే 33.5కి అడిగారంట. ఏం చెట్టు కింద కూర్చున్నారనా? ఎండగా అవుతుందని చెట్టు కింద కూర్చున్నా. 33.5కి అడిగితే 15,000 తేడాతోటి గొర్రెలు ఇవ్వకుండా చెట్టు కింద కూర్చున్నావా? అదే అమ్ముకుంటే అదే ఒక 500 నిలబడే వాళ్ళేమో, 500 అటు ఇటు అయితే ఇచ్చేస్తే బంగారులా ఇంటికి పోయా నష్టం. ఎంతకిద్దాం అనుకున్నావు నువ్వు?
4,000 అయితే
30, 34 వెయ్యేగా పెట్టనన్నారా? 1000 కూడా పెట్టనన్నారంట. గొర్రెలకు వచ్చేసి 34,000 అయితే ఫైనల్ ఇచ్చేద్దాం అనుకున్నా అంటున్నారు. మీరే
ముసలాల కాడ
చిల్లకాల మార్కెట్ లో మేము అందరం వస్తామా?
అందరు కనిపిస్తున్నారు, అందరూ వస్తారు.
చెప్పాబా ఎందుకు కానీ
ఏంది అయిపోయిందా ఇది బేరం?
కాలేదమ్మా, అది మేము 21 అడుగుతున్నాం, వాళ్ళు 26 చెబుతున్నారు.
మీరేనా కొనడానికి వచ్చింది?
మంచి గొర్రె అన్ని పలగొరేసుకుంటున్నా.
మేమందరం
ఎన్ని గొర్రె
ఎంతకు అడిగారు మీరు?
21కి.
వాళ్ళు ఎంత చెప్పారు?
21
వాళ్ళు 26.
26.
15 గొర్రె 15 గొర్రె 26.
26కి అయితే వాళ్ళు ఇష్టం అంటున్నారంట గొర్రెలు.
ఉతకట్లేరా?
ఎన్ని గొర్రెలు తీసుకుందాం అనుకున్నారు?
15 వస్తాయి.
15.
ఇదిగో ఇదే అమ్మా, ఇవి ఒకసారి
15. ఇందులో 15. ఈ గొర్రెలా ఈ గొర్రెలా మీరు తీసుకుందామండి?
అవి అవి.
ఆహా, ఇందులో గొర్రెలు 15 లాగి అగోటి పెట్టారండి. 15 గొర్రెలు. ఆయన 26 చెప్పిండంట, వీళ్ళు 24కి అడిగారు.
ఆరేడు రావే పళ్ళ కూడా వేసుకొని ఏమన్నా ఇందులో ఒక 5 గొర్రెలు పళ్ళే ఉన్నాయి, రంగులు 15 ఉన్నాయి అన్న లేదు.
15 పట్టుడు గొర్రెలు అయ్యి.
చెప్పు.
అడుగుతా మేడం.
ఇగో ఇగో ఎట్టాటి ఈ గుర్రాన్ని తీసుకొచ్చి వెళ్ళదు నీకు.
నష్టపెట్టింది మొత్తం.
ఇంక ఈ గొర్రెలు, ఈ గొర్రెలలో అవి పట్టుకున్నారు కదా, ఇక్కడ కూడా బేరానికి వచ్చారండి.
ఏం తిన్నా?
గొర్రెలు ఎల్లదోలుతున్నారు. ఈడ బేరం జరుగుతుంది. ఇంకా
10 పదాలు ఉన్నాయి, 10 పదాలు, 8, 9 గొర్రెలు ఉన్నాయి, 9 కేజీలు అవి కొట్టుకున్నాం. ఎట్లా పదాలు
ఈ భయ్యానా
పొదాలంట, వీటి వరకు పట్టుకున్నారు వీళ్ళు.
నాకు వీడియోలు చెప్తే అయిపోయింది.
కొనడానికి వచ్చింది మీరేనా? వాళ్ళ ఎంత చెప్తున్నారు?
చెప్పు, యారో అమ్ముకుని తప్ప.
చెప్పు, కరెక్ట్ చెప్పు.
28 చదువుతున్నాను.
28 చెప్తున్నారు. వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు?
24.
24. జత వచ్చేసి 28,000 చెప్తుంటే 24,000కు అడుగుతున్నారంటండి. ఇవి వచ్చేసి అట్లా ఆగింది. ఇక్కడ వచ్చేసి పళ్ళ గొర్రెలు ఉన్నాయి.
పిల్లల గొర్రెలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్ని ఉంటాయి బాబా ఇవి? పిల్లలు ఉన్నాయా? 40 గొర్రెలకు వచ్చేసి 10 పిల్లలు ఉన్నాయంట ఇవి. రేట్ ఎంత చెప్పారు? 27 చెప్పారు. అడిగారా ఎవరైనా? ఎంతకు అడిగారు? 24కి అడుగుతున్నారంట. 27,000 చెప్తే 24,000కు అడుగుతున్నారు అంటున్నారు. ఇక్కడ మాచర్ల బ్రీడ్ పిల్లలు కూడా ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు పిల్లలే. ఇది ఒక్క కట్ట అడుగుదామండి. బేరాల్లో ఉన్నారు అందరూ. ఈ వారం అయితే చాలా మంది వచ్చారు. ఈ ఎవరివి తెలీదా? ఇవెవరు? ఓ ఈ కట్టగాడు ఎవరు లేరు, అడుగుదామంటే ఇక్కడ బేరం జరుగుతుంది. ఈ కట్ట చూద్దాం. కొనడానికి వచ్చారా? ఇవి మీరు తీసుకున్నారు కాలేదా?
తీసుకోలే ఇంకా కాల.
ఎన్ని గొర్రెలు ఇవి? 33 గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చినాయండి? 33 గొర్రెలకి 16 పిల్లలు వచ్చినాయంట. ఎంత చెప్పారు రేట్ వాళ్ళు? 31. మీరు ఎంత అడిగారు?
31, 32 వాళ్ళు అంటున్నారు, మేము 30 అడుగుతున్నాం.
30. వాళ్ళు 31, 32కి, 31 అయితే వాళ్ళు ఫైనల్ అంటున్నారు. 30 వీళ్ళు అడుగుతున్నారంట. అయిపోద్ది అనుకుంటున్నా. ఇది 1000 రూపాయలే కదా డిఫరెన్స్ ఉంది. ఈ కట్ట అయిపోద్దండి. అన్ని చోట్ల బేరాలు జరుగుతున్నాయి. ఇంకా ఈ కట్టకాడైతే ఎవరు లేరు. పిల్లలు కొంచెం పెద్ద సైజులు ఉన్నాయి, అడుగుదామనుకుంటే ఎవరు లేరు. అంగుండి ఆ పిల్ల అయ్యి బేరం అయినట్టుంది, బేరం జరుగుతుంది ఇంకా.
కానీ రా చిన్న బేరం అందించా. కానీ
ఎన్ని గొర్రెలు బాబాయ్?
గొర్రెలు 52, పిల్లలు 2.
పిల్లలు 2 పిల్లలు. ఎంత చెప్పినావు నువ్వు? వాళ్ళు ఎంత అడిగారు?
నేను 25.5 చెప్పా.
వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు ఏంది మరి తక్కువగా అడుగుతున్నారు అడ్డంగా.
ఇంకా ఎంతకు అడిగారు?
22,000కు అడుగుతున్నారు.
25.5 చెప్తే 22,000కు అడుగుతున్నారా?
అడ్డంగా సరే 11,000కి ఎవరు ఇచ్చేది?
అడ్డంగా పట్టించింది మనిషి
సరే 11,000కి ఇస్తారా?
22,000 మీద పోనీయమని చెప్పి బతిమలాడుతున్నారు వాళ్ళు. ఆయన ఏం కాదంటున్నాడు. 23,800 ఈ బాబాయ్ అంటున్నాడు. 22 వాళ్ళు ఫిక్స్, ఇంకంతకు మించి రూపాయి కూడా పెట్టను అని చెప్తున్నారు. అయిపోతాయి, ఆ బాబాయ్ ఇచ్చేస్తాడు నాకు తెలిసి. ఓకే, ఈ వారం
వస్తే నీకు కాలం పల్ల దానికి ఏమైంది?
చూద్దాం, అయిపోతాయి అని కాదు, ఒక 2 నిమిషాల్లో అయిపోయేటట్టున్నాయి. కొద్దిసేపు చూసి అయిపోతాయా అయిపోవా చూసి వెళ్దాం. అవి అయిపోయినాయి అండి. ఇవి వచ్చేసి ఎన్ని ఉంటాయి? ఇవి 34 ఉంటాయి, 30యో 40యో ఉంటాయంట గొర్రెలు వచ్చేసి. పిల్లలు ఉన్నాయా? 18. 30 గొర్రెలకు వచ్చేసి 18 పిల్లలు ఉన్నాయి. రేట్ ఎంత చెప్పారమ్మా? 40. అమ్మారా ఏమైనా? అవి అమ్మారా? అక్కడ ఉన్నాయి. ఎన్ని గొర్రెలు అయ్యి? 40. పక్కన కట్ట 40 గొర్రెలు అమ్మారంట. అవి చూద్దాము. ఇవైతే ఏ రేట్ చెప్పారు? 41. ఇవి జత 41,000 చెప్పారంట. ఆ గొర్రెలు చూపించు. ఈ వచ్చేసి అమ్మారంటండి ఈ గొర్రెలు. వాళ్ళు కొన్నోళ్ళు ఎవరో పక్కకి వెళ్ళినట్టున్నారు, ఇక్కడ ఎవరు లేరేంది. 40 గొర్రెలు సేల్స్ అయిపోయినాయి. రేటు కనుక అయితే ఏం తెలియలేదు. 33,000కు కొన్నారంట. 50 గొర్రెలా 40? 50 గొర్రెలు. 50 గొర్రెలు 33,000కు కొన్నారంట. మేపుకోవడానికేనా?
మేపుకోవడానికి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము చిలకల్లే, మాది చిలకల్లే.
చిల్లకల్లేనా? చిల్లకల్లోలేనంటండి. 40 గొర్రెలు కొన్నారు. పిల్లలు లేవుగా?
పిల్లలు 13 ఉన్నాయి.
13 పిల్లలు. పిల్లలు వచ్చేసి 13 పిల్లలు ఉన్నాయంట. ఓకే, ఇంకా అది మార్కెట్ వచ్చేసి ఇవాళ కొనుగోలు బాగా జరిగిందండి గొర్రెలకు వచ్చేసి.
అవి ఈ తాత.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.